హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇవాళ వీడియోలో వచ్చేసి సాదా బ్లౌజ్ ఇంత ఈజీగా కుట్టుకోవచ్చా అనే దాని మీద ఈ వీడియో అండి. ఇది బిగినర్స్ కానీ టైలరింగ్ క్లాసెస్ నేర్చుకోవాలనే వాళ్ళకి కానీ చాలా యూజ్ అవుతుందండి. ఫస్ట్ వచ్చేసి మనం బ్యాక్ పార్ట్ తోటి స్టార్ట్ చేద్దాం. ఇలా ఉంది కదా బ్యాక్ పార్ట్, దీనికి వచ్చేసి బ్యాక్లో డాట్స్ వేయాలి. ఈ డాట్స్ వచ్చేసి షోల్డర్కి సెంటర్గా ఈ విధంగా పట్టేసుకొని హాఫ్ ఇంచు వెడల్పు, అలానే ఈ బ్లౌజ్ పొడవును బట్టి ఒక మూడున్నర నాలుగు ఇంచుల పొడవు వేసుకుంటే సరిపోతుంది. అలానే రెండవ డాట్ కూడా సేమ్ అదే విధంగానే షోల్డర్ సెంటర్ చేసుకొని హాఫ్ ఇంచు వెడల్పు మూడున్నర ఇంచులు పొడవుతోటి వేసుకోవాలి. ఇలా ఈ విధంగా వేసాం కదా. తర్వాత వచ్చేసి దీనికి బ్యాక్ పట్టి అనేది వేయాలి. ఇలా ఉంది కదా, బ్యాక్ పట్టి వచ్చేసి రెండు పీసెస్గా ఉందండి. ఈ రెండింటిని ఇలా జాయింట్ పెట్టేసుకున్నాం. ఇలా ఈ జాయింట్ పెట్టిన తర్వాత ఇది వచ్చేసి పావించు ఖర్చు అండి. పావించు ఖర్చుతోటి బ్లౌజ్ పీస్ కింద ఉంచేసుకొని ఈ జాయింట్ చేస్తున్న పీస్ పైన పెట్టేసి ఇక్కడ మనం డాట్స్ పట్టాం కదా, ఈ డాట్స్ దగ్గర కూడా ఇలా ఫోల్డింగ్ చేస్తూ జాయింట్ చేయండి ఈ విధంగా. ఇది ఖర్చు వచ్చేసి చాలా తీసుకోకండి, మీరు కటింగ్లో ఎంత పెట్టేసుకున్నారో అంత పెట్టేసుకుంటే సరిపోతుంది. ఇలా జాయిన్ చేసాం కదా, చేసిన తర్వాత ఈ పీస్ని ఇలా కింది సైడ్ కనేసి పైనుంచి ఒక కుట్టు వేయండి. పై కుట్టు అనేది ఇలా వేసేసుకోండి. వేసిన తర్వాత దీన్ని అడుక్కు ఫోల్డ్ చేసుకొని ఈ పీస్ని లాంగ్ కుట్టు అనేది వేసేసుకోండి. ఈ పీస్ని అనేది అడుక్కు ఫోల్డ్ చేసి లాంగ్ కుట్టు వేస్తే హెమ్మింగ్ చేయడానికి ఈజీగా ఉంటుంది. నేను ఇక్కడ చూపించలేదండి. తర్వాత వచ్చేసి మనము హ్యాండ్స్ హ్యాండ్స్ వచ్చేసి సైడ్లో జాయింట్ పడితే జాయింట్ చేసుకోవాలండి. దీనికి జాయింట్ ఏం లేదు, కరెక్ట్గానే ఉంది. ఇప్పుడు వచ్చేసి కింద ఒక పావు ఇంచు ఫోల్డింగ్ వేసి కుట్టేస్తున్నాను ఇలా. ఇది కూడా ఒక పావు ఇంచు, అంటే ఇది హెమ్మింగ్ కోసం అండి. రెండు ఫోల్డింగ్స్ రావాలి, ఒకటి పావు ఇంచు, ఒకటి వచ్చేసి హాఫ్ ఇంచు లేదా ముప్పావు ఇంచు, కస్టమర్ ఇష్టాన్ని బట్టి రెండో ఫోల్డింగ్ చేసుకోవాలండి. ఇది వచ్చేసి మరొక హాఫ్ ఇంచ్ వేస్తున్నాను. ఫస్ట్ పావు ఇంచు వేసాను, తర్వాత వచ్చేసి హాఫ్ ఇంచు. ఈ హాఫ్ ఇంచ్ వేసేది నేను లాంగ్ స్టిచ్ చేస్తానండి, హెమ్మింగ్ తర్వాత తీసేసుకునే కుట్టే కాబట్టి ఇది హాఫ్ ఇంచ్ వేసుకుంటే సరిపోతుంది. లాంగ్ కుట్టుతోటి వేసుకోండి. ఇలా వేసిన తర్వాత మనము ఇక్కడ లోతు తీయాలండి. ఈ లోతు అనేది బిగినర్ తీసుకోవడం కష్టంగా ఉంటుంది కదా, అలాంటి వారికి చూడండి ఇలా సెంటర్లో మార్కింగ్ పెట్టాం కదా, ఇక్కడ ఒకటిన్నర ఇంచులు ఖర్చు వదిలేసాను. ఈ సెంటర్ నుంచి వన్ ఇంచు వదిలేసాను. వదిలేసి ఈ మిడిల్లో నేను ఇలా ఎస్ ఆకారం వచ్చేలాగా, అంటే మన ఐబ్రో షేప్ వచ్చేలాగా ఇలా మార్కింగ్ చేసుకొని లోతు అనేది తీసుకున్నాను. ఈ విధంగా చూసారు కదా, ఇలా రావాలి మన లోతు అనేది. ఈ షేప్ వస్తే మనకి కరెక్ట్గా వస్తుంది ఇలా. తర్వాత ఇక్కడ కటింగ్ పెట్టేసుకున్నాం. ఇది ఫ్రంట్ కన్నట్లు గుర్తు కోసం కూడా ఒక కటింగ్ పెట్టుకున్నాం.
నేను ఇలా లాంగ్ స్టిచ్ పెట్టాను కదా హ్యాండ్ కోసము, అందుకోసమే ఇది అప్పుడు అనేది మలపలేదండి. ఇప్పుడు వచ్చేసి ఇలా అడుకు ఫోల్డ్ చేసి కుట్టేస్తున్నాను. దీన్ని కూడా హెమ్మింగ్ తర్వాత తీసేస్తాం కాబట్టి ఇలా లాంగ్ స్టిచ్ అనేది పెట్టుకుంటాను ఈ విధంగా. ఇప్పుడు మనకి హ్యాండ్స్ బ్యాక్ పార్ట్ రెడీ అయిపోయింది కదా. తర్వాత వచ్చేసి ఫ్రంట్. ఈ ఫ్రంట్లోనేనండి సరిగా కుట్టకపోతే బిగినర్కి అనేది అంత నీట్గా రాదు. ఇది వచ్చేసి షోల్డర్ సెంటర్కి ఇలా ఫోల్డ్ చేయండి. ఇది ఏ సైజ్ బ్లౌజు, చిన్న సైజ్ బ్లౌజ్ అయితే వన్ ఇంచు వెడల్పు, రెండున్నర ఇంచుల పొడవు వేసుకోండి. మనకు థర్టీ టూ వరకు థర్టీ టూ వరకు వన్ ఇంచు వెడల్పు, రెండున్నర ఇంచుల పొడవు వేస్తే మెయిన్ మెయిన్ డాట్ సరిపోతుందండి. తర్వాత వచ్చేసి ఉక్సు పట్టి సైడ్ డాట్. ఈ ఉక్సు పట్టి సైడ్ డాట్ వచ్చేసి మనం సెంటర్ ఫోల్డింగ్ కంటే ఒక హాఫ్ ఇంచు పైకి ఫోల్డ్ చేసుకోండి ఈ విధంగా. అంటే హాఫ్ ఇంచు కంటే సెంటర్ కంటే ఒక హాఫ్ ఇంచు కిందకి వేయాలండి ఆ డాట్ అనేది. డాట్ వెడల్పు వచ్చేసి పావు ఇంచు వెడల్పు, రెండున్నర ఇంచుల పొడవు వేయండి. అలానే మెయిన్ పీస్ని పట్టేసుకొని మెయిన్ పీస్ ఆధారంగా చంక సైడు డాట్ కూడా వేసుకోవాలండి. చూసారు కదా, ఇలా సెంటర్కి. ఇది వచ్చేసి వన్ ఇంచ్ వెడల్పు అండి. ఈ డాట్ మెయిన్ డాట్ వెడల్పు వన్ ఇంచు వెడల్పు, రెండున్నర ఇంచుల పొడవు ఇలా వేసాం కదా. తర్వాత వచ్చేసి ఇక్కడ చూడండి, ఉక్సు పట్టి సైడ్ డాట్ వేసేటప్పుడు సెంటర్ కంటే ఇంకొక హాఫ్ ఇంచు కిందికి ఇలా హాఫ్ ఇంచు కిందికి ఫోల్డ్ చేసుకోవాలి. సెంటర్ కంటే ఒక హాఫ్ ఇంచు కిందికి ఫోల్డ్ చేసి పావు ఇంచు వెడల్పు, రెండున్నర ఇంచుల పొడవు వేసేసుకోండి. రెండున్నర లేదా రెండు ఇంచులు వేసుకున్నా సరిపోతుందండి పొడవు అనేది. అంటే అలా చెస్ట్ సైజుని బట్టి వేసుకోవాలి. అది కూడా నేను తర్వాత వీడియోలో ఏ సైజుకి ఎంతెంత డాట్స్ పట్టాలనే దాని మీద కూడా ఒక వీడియో అనేది మీకు క్లారిటీ ఇస్తానండి. బిగినర్కి అయితే చాలా డౌట్స్ ఉంటాయి కదా, ఆ డౌట్స్ అన్ని క్లియర్ చేసుకుంటూ మనము వీడియోస్ అనేది అప్లోడ్ చేసుకుందాం. ఇది వచ్చేసి నాకు కొంచెం మిషన్ సతాయిస్తుందండి. అంటే మన బుట్ట ఉంటుంది కదా, కేస్ కేస్ పెట్టే బుట్ట, బాబిన్ పెట్టే బుట్ట ఉంటుంది కదా, అదనేది కింద పడిపోయిందండి. అందువల్ల నాకు ఇది లూజ్ కుట్టు వచ్చేస్తుంది. బుట్ట అనేది మార్చాలేమో, చాలాసార్లు దీన్ని చేశాను కానీ నాకు కరెక్ట్గా వస్తలేదు. బుట్ట అనేది మార్చాల్సి వస్తుందేమో చూడాలండి. ఈ బ్లౌజ్ అయిపోయిన తర్వాత చెక్ చేసుకుంటాను. ఇలా డాట్స్ వేసేసుకున్నాం కదా. తర్వాత వచ్చేసి సేఫ్ బెల్ట్. ఈ సేఫ్ బెల్ట్ వచ్చేసి నాకు రెండు మెయిన్ పీసులు వచ్చాయండి. ఒకటి లైనింగ్ పీస్ వచ్చింది. అంటే ఇది క్లాత్ ఎక్కువగానే ఉండింది, అది కాక ఇది కాటన్ క్లాతే కదా అనేసి లోపల సైడ్ కూడా ఇది వేసాను. అంటే సెంటర్ ఫోల్డింగ్ పెట్టేసుకొని అందులో ఇలా లైనింగ్ అనేది పెట్టేశాను. అంటే మెయిన్ పీస్ కరెక్ట్గా తీసుకున్నాను, లైనింగ్ ఎక్స్ట్రా తీసానండి. అందుకోసం లైనింగ్ పీస్ని ఈ విధంగా పెట్టేసుకొని నేను సేఫ్ బెల్ట్ అనేది కుట్టుకుంటున్నాను. ఇది కుట్టుకునే ముందుగా మనము ఉల్టాలు సీదాలు ఏం చూసుకునే అవసరం లేదండి. అంటే అటు ఇటు అవుతాయని చూడాల్సిన అవసరం లేదు. రెండు సైడ్లు సేమ్ పీస్ ఉంది కాబట్టి మనం మార్చుకోవచ్చు. అలా కాకుండా ఒక మెయిన్ పీసు రెండు లైనింగ్ పీసెస్తో కుడితే మాత్రం జాగ్రత్తగా చూసుకోవాలి.
ఇలా కుట్టేసిన తర్వాత ఎక్స్ట్రాగా ఉన్న క్లాత్ మొత్తాన్ని కట్ చేసుకున్నాం. ఇక్కడ ఎక్స్ట్రా ఉంది కదా, దీన్ని మొత్తాన్ని ఈ విధంగా కట్ చేసేసుకోవాలి. మనం జారిపోయే క్లాత్ అయితే లైనింగ్ కరెక్ట్గా తీసుకుంటాము, మెయిన్ పీస్ ఎక్స్ట్రా తీస్తాం కదా. ఇది కాటన్ కాబట్టి నేను మెయిన్ పీస్నే కరెక్ట్గా తీసుకొని లైనింగ్ ఎక్స్ట్రా తీసుకున్నాను సేఫ్ బెల్ట్ కోసము. ఇప్పుడు సేఫ్ బెల్ట్ కుట్టేటప్పుడు ఒక్కసారి చెక్ చేసుకోండి. ఇలా చెక్ చేసుకొని ఈ రెండు పీసెస్ ఈ బ్లౌజ్కి పెట్టాలంటే బ్లౌజ్కి కింద ఉందండి, సేఫ్ బెల్ట్ వచ్చేసి పైన ఉంది. ఈ విధంగా మనం హాఫ్ ఇంచు ఖర్చు తీసుకున్నాం కదా, హాఫ్ ఇంచు ఖర్చు కవర్ అయ్యేలాగా ఇలా కుట్టేసుకోండి. ఇలా కుట్టిన తర్వాత రెండు పీసెస్ జాయిన్ చేసి ఒకటి వదిలాం కదా, ఆ వదిలిన పీస్లోకి ఈ బ్లౌజ్ మొత్తాన్ని ఇలా ఫోల్డ్ చేసేసి ఇలా రెండు సేఫ్ బెల్ట్ని పట్టేసుకొని కుట్టేయండి. ఇలా కుట్టడం వల్ల మనకి ఖర్చు పార్ట్ లోపలికి వెళ్ళిపోతుందండి, బ్లౌజ్ ఫినిషింగ్ అనేది చాలా బాగుంటుంది. ఇలా కుట్టేసిన తర్వాత దీన్ని మొత్తం ఇలా బయటికి లాగేస్తే మనకి బ్లౌజ్ బయటకు వచ్చేస్తుంది, ఖర్చు పార్ట్ మొత్తం లోపలికి వెళ్ళిపోతుంది. చూసారు కదా ఈ విధంగా. అలానే రెండో పీస్ కూడా సేమ్ అదే విధంగానే కుట్టుకోవాలండి. ఇలా రెండు కుట్టేసిన తర్వాత ఒకసారి చెక్ చేసుకోండి. ఇది ఉక్సు పట్టి కాజా పట్టి పొడవు వస్తుంది అంటారండి. ఇలా ఒకసారి చెక్ చేసుకున్న తర్వాత కుట్టారంటే మీకు కరెక్ట్గా వస్తుంది. అలా చెక్ చేసుకోకుండా కుట్టారంటే ఒకటి పొడవుగా ఒకటి చిన్నగా వస్తుంది కదా. ఈ విధంగా చెక్ చేసుకోవాలి. తర్వాత ఈ నెక్ సెంటర్ని ఇలా ఓపెన్ చేసుకుని, అంటే మనం కటింగ్ చేసేటప్పుడు బ్యాక్ నెక్ సెంటర్ వచ్చింది కదా, దాంతో మనము ఒక లైనింగ్ పీస్ ఒకటి మెయిన్ పీస్ తోటి కుట్టేసుకుంటే సరిపోతుంది. ఇదనేది నాకు ఈ నెక్ చిన్నగా ఉండడం వల్ల పొడవు సరిపోలేదండి, అందుకోసం వచ్చేసి వేరే పీస్ని అనేది జాయింట్ పెట్టేసుకుంటున్నాను. ఇలా రెండు పీసెస్ని జాయిన్ చేసుకుంటున్నాను. అంటే నెక్ చాలా చిన్నగా ఉందండి, అంటే సెవెన్ ఇంచెస్ ఉందనుకుంటా, సెవెన్ ఎయిట్ ఉంది. నాకు దీనికనే సరిపడలేదండి, అందువల్ల ఇలా జాయింట్ పెట్టేసుకుంటున్నాను. ఇలా రెండింటిని తీసుకున్నాం కదా, ఒకటి ఉక్స్ పట్టికి ఒకటి కాజా పట్టికి అనేది యూజ్ చేసుకుంటానండి. ఫస్ట్ వచ్చేసి మనము చూసుకోవాలి ఇది ఆంధ్రానా లేదంటే ఇది తెలంగాణ అనేసి. ఆంధ్రాకు వచ్చేసి మనకి లెఫ్ట్ సైడ్ ఉక్సులు వస్తాయండి, తెలంగాణకు లెఫ్ట్ సైడ్ వచ్చేసి కాజా పట్టి వస్తుంది. అందుకోసం ఒకసారి చెక్ చేసుకొని ఇది ఏ సైడు వే వారేసుకునే బ్లౌజ్ అనేది చెక్ చేసుకొని కుట్టాలండి. ఇది వచ్చేసి తెలంగాణ బ్లౌజ్ అండి, కాబట్టి ఇక్కడ మనకి లెఫ్ట్ సైడ్లో మనకి ఉక్సు పట్టి వస్తుంది. మనకైతే కాజా పట్టి వస్తుంది కదా లెఫ్ట్ లెఫ్ట్కు, వీళ్ళకి వచ్చేసి కాజా పట్టి వస్తుంది. ఇది పీస్ పై అడుగున పెట్టేశాను, కుట్టి దాన్ని పైకి ఇలా ఫోల్డింగ్ చేసుకున్నాను.
ఈ విధంగా. అలానే సెంటర్ నుంచి కూడా ఒక కుట్టు అనేది వేసుకుంటున్నాను. ఈ విధంగా వేసేసుకున్నాం కదా. ఇది కేసు డబ్బీ ప్రాబ్లం వల్ల పై దారం కూడా తెగిపోతుందండి, అది స్ట్రక్ అవుతుంది లోపల. చిన్నపిల్లలు ఉంటే ఇంతేనండి, కింద పడేసారంటే రిపేర్ వస్తుంది. ఇలా కుట్టేసుకున్నాం కదా. ఇప్పుడు మనకి కాజా పట్టి అనేది రెడీ అయిపోయింది. తర్వాత వచ్చేసి ఉక్సు పట్టి. మనం కాజా పట్టికి పీస్ కింద పెట్టేసి పైకి తిప్పాం కదా, ఉక్సు పట్టికి వచ్చేసి బ్లౌజ్ కింద ఉంటుంది, పీస్ వచ్చేసి పైన ఉంటుంది. ఇలా పెట్టేసి కుట్టి ఈ చివర్లో ఇలా ఫోల్డింగ్ చేసుకోండి. ఇలా వేసాం కదా. వేసిన తర్వాత పైనుంచి కూడా ఒక కుట్టు అనేది వేసుకోండి. ఈ స్టిచ్చెస్ వేసేటప్పుడు బిగినర్కి తెలియదండి ఎంత ఖర్చు పట్టాలనేసి. ఉక్సు పట్టి కాజా పట్టికి మనం వదులుకున్న ఖర్చు వచ్చేసి పావించండి. పావించు ఖర్చుతోటి జాయిన్ చేసుకోండి పీస్ అనేది. అలా కుట్టిన తర్వాత ఇలా మొత్తం ఇలా ఫోల్డింగ్ చేసేసుకొని లోపల సైడ్ ఇలా ఒక కుట్టు అనేది వేసుకోండి. ఇలా నీట్గా ఫోల్డ్ అవ్వాలండి సమానంగా. ఈ విధంగా మొత్తం ఫోల్డింగ్ చేసేసుకొని కింద నుంచి పైదాకా ఒకటే ఈవెన్గా ఫోల్డింగ్ చేసుకొని కుట్టు వేసుకోండి. ఇలా కుట్టిన తర్వాత ఒక్కసారి చెక్ చేసుకోండి ఉక్సు పట్టి కాజా పట్టి సమానంగా ఉన్నాయా లేదా అనేసి. ఇలా ఇలా చెక్ చేస్తే మనకు కరెక్ట్గా ఉన్నాయండి. ఇప్పుడు వచ్చేసి నేను నెక్ కూడా ఒకసారి చెక్ చేసుకుంటున్నానండి. ఇక్కడ కొంచెము ఏజ్డ్ మనిషి అండి, నెక్ అనేది చూసి పెట్టు చూసి పెట్టు అంటారు. కొంచెం తగ్గినా మళ్ళీ ఒప్పుకోరండి, కొల బ్లౌజ్ అంతా రావాలంటారు. అందుకోసం మళ్ళీ ఒకటికి రెండు సార్లు చెక్ చేసుకుంటున్నాను. ఓకే, ఇప్పుడు నాకు కరెక్ట్గా వచ్చిందండి. ఈ పట్టి కూడా కరెక్ట్గా ఉంది. ఇది మనం ఉక్సు పట్టి నెక్ కట్ చేసాం కదా, అందుకోసం కాజా పట్టి సైడ్ నెక్ కూడా చూసుకొని లైట్గా కటింగ్ ఇచ్చాను. ఫస్ట్ ఎయిడ్ తీసుకోవచ్చు కానీ అండి, ఈవిడ కొంచెం ఎక్కువైనా కానీ మేము ఏజ్డ్ వాళ్ళం కదమ్మా ఇంత నెక్ వేసుకోమంటారు. అందుకోసమే నేను కొంచెం తక్కువే కట్ చేసుకుని తర్వాత చెక్ చేసి మళ్ళీ కటింగ్ పెట్టుకున్నాను. ఇప్పుడు వచ్చేసి మనము బ్లౌజ్ అంటే బ్యాక్ పార్ట్ కింద పెట్టేశానండి, ఫ్రంట్ పైన పెట్టేసి ఇలా షోల్డర్లు అనేది జాయిన్ చేసుకున్నాను. ఈ విధంగా అంటే మనము హాఫ్ ఇంచ్ వదులుకున్నాం కదా షోల్డర్ జాయింటింగ్కి, హాఫ్ ఇంచు ఖర్చు కవర్ చేస్తూ ఈ విధంగా జాయిన్ చేసుకోవాలి. ఇలా రెండు షోల్డర్లను జాయిన్ చేసాం కదా. చేసిన తర్వాత వీటికి హ్యాండ్స్ అనేది వేసుకున్నాం. ఇలా ఉంది కదా. హ్యాండ్స్ వచ్చేసి మనకు ఫ్రంట్ పార్ట్ లోతు తీసాం కదా, ఆ లోతు ఫ్రంట్కి వచ్చేలాగా చూసుకొని ఒకసారి చెక్ చేసుకోండి. ఎందుకంటే బ్యాక్కి వెళ్ళిపోయిందంటే ఈ లోతు తీసిన పార్ట్ బ్లౌజ్ పట్టేస్తుంది. ఇలా చూసుకున్న తర్వాత సెంటర్ నుంచి ఒక హాఫ్ ఇంచు ఖర్చుతోటి, హాఫ్ ఇంచు లేదా మూడు పాయింట్లు ఖర్చు కవర్ చేస్తూ ఇలా జాయిన్ చేసుకోవాలి.
ఇలా సెంటర్ నుంచి ఫస్ట్ ఫ్రంట్ పార్ట్ కుట్టామండి. తర్వాత ఇప్పుడు వచ్చేసి సెంటర్ నుంచి బ్యాక్ పార్ట్కు ఇలా ఫస్ట్ కుట్టు వచ్చేసి మనము సెంటర్ నుంచే వేయాలండి. అప్పుడే మనకి హ్యాండ్ అనేది నీట్గా కుదురుతుంది. బిగినర్ తెలియక బ్లౌజ్ పీస్ని కానీ లేదంటే హ్యాండ్ని కానీ లాగి పట్టి కుడతారండి. అలా కుట్టడం వల్ల సాగిపోయి మనం వేసుకున్నప్పుడు బ్లౌజ్ ఫినిషింగ్ అనేది అంత మంచిగా రాదు. కాబట్టి కుట్టేటప్పుడు మాత్రం ఈ బ్లౌజ్ను కానీ మన హ్యాండ్కి వస్తే హ్యాండ్ పీస్ కానీ, అంటే మనము చేయిలో ఏ పీసు పైన ఉంటే అది పట్టుకుంటాం కదా, దాన్ని పట్టుకునేటప్పుడు జాగ్రత్తగా పట్టుకోండి. లాగి పట్టారంటే మీకు బ్లౌజ్ ఫినిషింగ్ మొత్తం పోతుంది. కాబట్టి నీట్గా అడ్జస్ట్ చేస్తూ కుట్టండి. ఇప్పుడు మనం సెంటర్ నుంచి అటు ఇటు కుట్టాం కదా, రెండో కుట్టు వచ్చేసి ఈ చివరి నుంచి ఆ చివరి వరకు వేసేసుకోవచ్చండి. ఫస్ట్ కుట్టు మాత్రమే సెంటర్ నుంచి వేసుకోవాలి ఈ విధంగా. బిగినర్ అయితే మీరు ఎక్కువ శాతం జారిపోయిన క్లాత్లే తీసుకోండి. కొంచెం అలవాటు అయ్యే వరకు జారే క్లాత్ని మేనేజ్ చేయడం అంటే కష్టము. కాబట్టి కొంచెము కాటన్ టైప్ క్లాతుల్నే తీసుకున్నారంటే మీకు ఈజీగా నేర్చుకుంటారు. ఇలా జాయిన్ చేసాం కదా, అదేవిధంగా రెండో సైడ్ హ్యాండ్ను కూడా సెంటర్ నుంచి జాయిన్ చేసుకోవాలి. ఇది చూపించలేదండి వీడియో లెంత్ అవుతుందనేసి. ఇలా రెండు హ్యాండ్స్ జాయిన్ చేసిన తర్వాత వీటికి వచ్చేసి మనము నెక్ పీస్ వేసుకోవాలి కదా. ఈ నెక్ పీస్ వచ్చేసి క్రాస్ ఎలా ఉందో చూసి క్రాస్ సైడ్ అనేది కట్ చేసుకోండి. క్రాస్ అనేది కరెక్ట్గా తెలియాలండి. రౌండ్ నెక్కి మనము క్రాస్ పీస్ వేయకపోతే నెక్ షేప్ అంతా పట్టేసినట్లయి నెక్ రౌండ్గా రాదండి. కాబట్టి జాగ్రత్తగా మనము ఈ క్రాస్ పీస్ని చూసి తీసుకోవాలి. అంటే ఆల్రెడీ అలవాటు ఉన్న వారికి తెలిసి ఉంటుంది, కానీ బిగినర్కి తెలియదు కదా. వాళ్ళైతే ఇట్లా లాగి పట్టి చూసి మనము ఎక్కడ సాగుతుందో అక్కడనే క్రాస్ తీయాలి. మనం ఇలా క్లాత్ను లాగామంటే తెలుస్తుంది మనకు, స్ట్రెచ్ అవుతుంది, అక్కడ మన క్రాస్ ఉన్నట్టు తెలుస్తుంది కదా, అక్కడ మాత్రమే ఈ పీస్ అనేది కట్ చేసుకోండి. ఇవి చిన్న చిన్న పీసెస్గా విడిపోయాయి కదా, వీటిని మొత్తాన్ని ఈ విధంగా జాయింట్ పెట్టేసుకోండి. ఈ జాయింట్ పెట్టేటప్పుడు మీరు డబల్ స్టిచ్ అనే వేయండి, లేదంటే చిన్న స్టిచ్ పెట్టేసుకొని కుట్టండి, ఎందుకంటే ఇవి విడిపోతాయండి. కాబట్టి చిన్న స్టిచ్ అన్న పెట్టండి. అంటే స్టిచ్ అనేది మనము తక్కువగా పెట్టుకోవాలి, పెద్ద కుట్టు కాకుండా చిన్న కుట్టు పెట్టేసుకొని కుట్టాలి, లేదంటే డబల్ అన్న స్టిచ్ వేసుకోవాలి. ఇలా మొత్తం కట్ చేసిన పీసెస్ అన్నీ జాయింట్ పెట్టేసుకోండి. మీకు ఏమైనా డౌట్ ఉంటే ఈ బ్లౌజ్ స్టిచ్చింగ్లో కమెంట్ చేయండి, నేను ఆ డౌట్ని క్లియర్ చేయడానికి మరొక వీడియో అనేది అప్లోడ్ చేస్తాను.
ఇలా మొత్తం జాయిన్ చేసిన తర్వాత ఇది బ్లౌజ్ పీస్ కింద పెట్టేసి ఈ మనం జాయిన్ చేసుకున్న ఈ నెక్ పీస్ అనేది పైన పెట్టి పావించు ఖర్చుతోటి ఇలా కుట్టుకోవాలి. అంటే బ్లౌజ్ పీస్ మీద ఈ మనము కట్ చేసిన ఈ పీసెస్ పెట్టేసుకొని పావించు ఖర్చుతోటి నీట్గా ఇలా అటాచ్ చేసుకోవాలి. ఈ కుట్టేటప్పుడు కూడా మనం నెక్కును అనేది లాగకండి. మనం రౌండ్ కట్ చేసామనుకోండి, లాగితే అది సాగిపోయి వేరే షేప్ అనేది వస్తుంది. బ్లౌజ్ ఒంటికి అతుక్కోదండి, లూజ్ లూజ్గా ఉండిపోతుంది. జాగ్రత్తగా పీస్ జాయిన్ చేయండి. అలా జాయిన్ చేసిన తర్వాత ఈ పీస్ మొత్తాన్ని ఒక పావు ఇంచు పైకి ఉండేలాగా చూసుకొని, ఖర్చు ఉండేలాగా చూసుకొని మిగతాదంతా ఇలా అడుక్కు అనేది ఫోల్డింగ్ పెట్టేయండి. మిగిలిన పీస్ మొత్తాన్ని ఇలా ఈ విధంగా అడుక్కు ఫోల్డ్ పెట్టేస్తూ కుట్టు వేసుకోండి. ఇలా ఇలా కుట్టేసాం కదా. కుట్టేసిన తర్వాత ఈ ఎక్స్ట్రాగా ఉన్న క్లాత్ మొత్తాన్ని కట్ చేసుకోండి. ఈ విధంగా ఈ పీస్ మొత్తాన్ని నీట్గా కట్ చేసుకోవాలి. బిగినర్ తెలియక ఇలానే హెమ్మింగ్ పెట్టేశారనుకోండి, ఇది ఫినిషింగ్ రాదండి, పీసులు మొత్తం బయటకు ఉండిపోతాయి. కాబట్టి దీన్ని దగ్గరగా నీట్గా కట్ చేసేసుకోండి. అటు ఇటు ఒక పావు ఇంచు కానీ హాఫ్ ఇంచు కానీ ఉంచుకోండి ఫోల్డింగ్ చేసి హెమ్మింగ్ పెట్టడానికి. తర్వాత వచ్చేసి సైడ్ జాయింట్. ఈ సైడ్ జాయింట్ చేసేటప్పుడు చాలామందికి కూడా స్ట్రైట్గా కుట్లు రావు, ఈ చంకలో ప్లస్ కుర్తు రాదంటుంటారండి. అది ఎందుకు రాదంటే మనకు బ్యాక్ ఫ్రంట్ ఎగుడు దిగుడు ఉన్నప్పుడు మీకు అలా అవుతుంది. ఆ ఎగుడు దిగుడు ఎక్కడుందో చెక్ చేసుకోండి. చంక దగ్గర ఉంటే చంక దగ్గర ఒక కుట్టు పట్టండి పెద్దగా ఉన్నది. లేదు చంకల కరెక్ట్గా ఉందంటే సేఫ్ బెల్ట్ దగ్గర పట్టేయండి. నాకు ఇది కొంచెం ఎక్కువగా ఉంటే సేఫ్ బెల్ట్ దగ్గర ఒక కుట్టు పట్టానండి. పట్టిన తర్వాత హ్యాండ్ లూజు ఇలా చివరి లూజు మిడిల్ లూజు పెట్టాను. తర్వాత వచ్చేసి చంక లూజు ఇలా పెట్టేసుకొని ఈ కుట్టు అనేది స్ట్రైట్గా వచ్చేలాగా వేసుకోవాలి. ఇది కుట్టే కంటే ముందే చెక్ చేసుకోవాలండి, ఏ పీస్ ఎక్కువ ఉందో దాన్ని అనేది అడ్జస్ట్ చేసుకుంటే మీకు చంకలో ప్లస్ గుర్తు మిస్ కాకుండా వస్తుంది. ఈ కింద వచ్చేసి ఒకటిన్నర ఇంచు ఖర్చు ఉండేలాగా పెట్టేసుకోండి, లేదంటే సే కింద నడుము లూజును వేసుకొని కుట్టేసుకోండి. ఇలా స్ట్రైట్గా వచ్చింది కదా, చంకలు కూడా ప్లస్ గుర్తు అనేది కరెక్ట్గా వచ్చిందండి. అదేవిధంగానే రెండో సైడ్ కూడా ఇలా ఫోల్డ్ చేసేసుకొని ఒకసారి చెక్ చేసుకోండి. చంకలు కరెక్ట్గా ఉంది కదా, కింద ఎగుడు దిగుడు ఉందండి కాబట్టి సేఫ్ బెల్ట్ అనేది ఇక్కడ లైట్గా పట్టేసాను ఈ విధంగా. అంటే నాకు ఫ్రంట్ అనేది ఎక్కువగా ఉంది. ఇలా కుట్టిన తర్వాత ఇక్కడ హ్యాండ్ లూజు, హ్యాండ్ లూజు ఎటు సైడ్ అటు సైడ్ తీసుకోండి. ఈవిడకైతే ఏం లేదండి తేడా. కొందరికి లెఫ్ట్కు రైట్కు అనేది హ్యాండ్ లూజ్ అనేది తేడా ఉంటుంది కాబట్టి అలాంటి వారికి బ్లౌజ్ తోటే బ్యా మనకు ఇది వచ్చేసి రైట్ది రైట్కు లెఫ్ట్ లెఫ్ట్కు అనేది కొలత తీసుకోవాలి. అలాంటి కస్టమర్స్ ఉన్నారండి, ఒక ఏడెనిమిది మంది ఉంటారేమో. అలాంటి వారికి నేను జాగ్రత్తగా స్టిచ్ చేస్తాను. కొందరికి లెఫ్ట్ అనేది లెఫ్ట్ హ్యాండ్ పెద్దగా ఉంటుంది, కొందరికి రైట్ హ్యాండ్ పెద్దగా ఉంటుంది కదా. అలాంటి వారిని గుర్తుపెట్టుకుని మరీ కుట్టాలి.
ఈ విధంగా స్టిచ్ అనేది వేసాం కదా, చూడండి ఇక్కడ కూడా మనకి ప్లస్ గుర్తు కరెక్ట్గా వచ్చింది. ఇలా కుట్టిన తర్వాత ఇక్కడ కాజా పట్టిని వదిలేసి ఇక్కడ స్టిచ్చెస్ చూస్తే సమానంగా ఉండాలండి, రైట్ లెఫ్ట్. అలా ఉన్నప్పుడే మనము కరెక్ట్గా వస్తుంది బ్లౌజ్ అనేది రౌండ్. తర్వాత కొల బ్లౌజ్లోంచి కూడా నడుమును అనేది చెక్ చేసుకొని మనకు ఓకే అన్నప్పుడే మిగిలిన స్టిచ్చెస్ అనేది వేసుకోవాలి. కొందరు ఇవేం చెక్ చేసుకోరండి, స్టిచ్చెస్ వేసుకొని వెళ్ళిపోతారు. మళ్ళీ టైట్ అయితే ఇప్పడం వేయడం చేస్తుంటారు. ఒక్కసారి ఒక కుట్టు వేసిన తర్వాత చెక్ చేసుకోండి. మన కుట్టే ఈ రెండు స్టిచ్చెస్ కూడా సమానంగా ఉండాలండి. లేదు ఒక సైడ్ ఎక్కువ ఒక సైడ్ తక్కువ వేసామంటే నెక్ రౌండ్ అనేది మనం ఎక్కువ కుట్టు ఎక్కడ వేసామో అక్కడికి లాక్కొని పోతుంది, రౌండ్ కరెక్ట్గా ఉండదు. దాని మీద కూడా ఒక వీడియో తీసుకున్నాంలేండి. మనము నెక్ షేప్ నెక్ రౌండ్గా తీసినా కానీ కుట్టినప్పుడు క్రాస్ పోతుందనే దాని మీద ఒక వీడియో అనేది తీసుకున్నాం. తర్వాత వచ్చేసి మనకు ఓకే అన్నప్పుడు అటు ఇటు రెండు స్టిచ్చెస్ కానీ మూడు స్టిచ్చెస్ కానీ వేసుకొని ఈ ఎండింగ్లో కూడా ఒక స్టిచ్ వేయండి. మన దగ్గర ఇంటర్లాక్ లేదు కదా, ఈ ఎండింగ్లో ఒక స్టిచ్ వేసేసి ఇప్పుడు ఏమైనా ఎగస్ట్రా ఉన్న క్లాత్ మొత్తాన్ని కట్ చేసుకోండి. ఫినిషింగ్ అనేది చూడ్డానికి నీట్గా ఉంటుందండి ఈ విధంగా ఎండింగ్ కుట్టేస్తే. ఇలా ఎక్స్ట్రా ఉంది కదా, దీన్ని కట్ చేసేసుకోండి. చూసారా మనకి ఎంత నీట్గా చక్కగా ఉందో. కొందరు క్లాత్ ఎంత పడితే అంత పెట్టేస్తారండి, లోపల గజిబిజిగా ఉంటుంది. ఇలా కాకుండా ఈ విధంగా స్టిచ్ చేసేసి ఎక్స్ట్రా ఉన్నది కట్ చేసుకున్నారంటే నీట్ ఫినిషింగ్ ఉంటుందండి. చూసారు కదా మనం బ్లౌజ్ స్టిచ్చింగ్ ఎంత ఈజీగా అయిపోయిందో. ఈ విధంగా మీకు బ్లౌజ్ స్టిచ్చింగ్ రావాలంటే ఈ వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. చూసినా కానీ ఏమైనా డౌట్ ఉన్నాయంటే కమెంట్ చేయండి. ఈ వీడియో కింద కమెంట్ చేస్తే మీకున్న డౌట్ ఏంటో దాని మీద కూడా నేను ఒక వీడియో అనేది చేసి చూపిస్తాను. ఈవిడ నెక్ వచ్చేసి బ్యాక్ నెక్ ఎనిమిది ఇంచులు ఉందండి. ఎనిమిది ఇంచుల కంటే తక్కువగా ఉందంటే షోల్డర్ అనేది వేరుగా పెట్టుకోవాలనేది మరొక వీడియోలో చెప్పుకున్నాం. ఓకే అండి, నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.